Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా వందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 21వ వచనము, Matthew chapter 22 verse 21. అందుకాయన, అలాగైతే కైసరువి కైసరుకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను. Then he said to them, "Therefore render to Caesar the things that are Caesar's and to God the things are God's." ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈ మాటల ద్వారా మనతో సుస్పష్టంగా మాట్లాడుతున్న విషయం ఏంటండి అంటే, ఈ లోకంలో జీవిస్తున్న మనము ప్రతి విషయంలో, ప్రతి కార్యములో, మనకి ఇవ్వబడిన బాధ్యతల్లో మనం సక్రమంగా జీవించాలి అని. చాలామంది అనుకుంటారు, నేను దేవుని సేవ చేస్తున్నాను, దేవుని పరిచర్య చేస్తున్నాను, నాకు మిగతా విషయాలు అనవసరం, నా కుటుంబం అనవసరం, లేదా నాకు నా బిడ్డల గురించి అనవసరం, లేదా ఇంకా ఇతరమైన కార్యాలు అనవసరం అని. కానీ దేవుడు అంటున్నాడు, రెండు సమానంగా బ్యాలెన్స్ చేయాలి అని. అంటే మనం ఎక్కడ చేయాల్సిన పని అక్కడ ఖచ్చితంగా చేయాలి. బైబిల్ పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి, కాబట్టి ఎవనికి పన్నో వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడి. ఎవని ఎడల భయపడవలెనో వాని ఎడల భయపడుము, ఎవని ఎడల సన్మానముండవలెనో వాని ఎడల సన్మానమును కలిగి ఉండి అందరికిని వారి వారి రుణములను తీర్చుడి అని. దేవుడు ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ్యత ఇచ్చాడు కదండి. ఒకరికి భర్త బాధ్యత, ఒకరికి భార్య బాధ్యత, ఒకరికి తల్లి బాధ్యత, తండ్రి బాధ్యత, పిల్లల బాధ్యత, అనేక రకాలైన బాధ్యతలు మనం ఈ లోకంలో చూడొచ్చు. ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వాలి. నేను తల్లినే ఎక్కువ ప్రేమిస్తా, తండ్రిని ప్రేమించను, నేను భార్యనే ఎక్కువ ప్రేమిస్తా, భర్తను ప్రేమించను, ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడొద్దు. ఎవరికి ఏది ఇవ్వాలో అది సమపాలుగా మనం ఇచ్చి తీరాలి. హల్లెలూయా. మరి నువ్వు ఈ మాటలు వింటున్న నీవు ఇస్తున్నావా? కేవలం ఒక్క దానిపైన దృష్టి ఉంచి ఇంకొక దానిని తక్కువ చేస్తున్నావా? ఇంకొక దానిని పట్టించుకోలేని వ్యక్తిగా ఉన్నావా? దేవుడు ప్రియ సహోదరి సహోదరుడా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు చెప్తుంది ఎవరండి? స్వయాన యేసుక్రీస్తు వారు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మనుష్య రూపేణ మనకి మాదిరికరంగా కొన్ని ప్రకటించడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఏ విధంగా జీవించాలో అని చెప్పడానికి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ఈ జీవము దేవునిది, ఈ శరీరము దేవునిది, మనం జీవిస్తున్న జీవితము మనది కాదండి, దేవునిది. మరి ఎవరికి ఇవ్వాలండి? మనము దేవునికి అర్పించాలి. ఈ శరీరమును పాపమునకు అప్పగించకూడదు. ఈ శరీరమును దుర్వ్యసనాలకు అప్పగించకూడదు. మన యొక్క జీవమును వ్యర్థమైన వాటికి అప్పగించకూడదు. కొంతమంది వారి జీవితంలో ఏదో సక్సెస్ కాలేదని, ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయామని, ప్రేమలో ఫెయిల్ అయిపోయామని ఏం చేస్తున్నారు? వారి జీవాన్ని తీసుకుంటున్నారు. కానీ జీవం ఇచ్చింది దేవుడు కదా. ఆయన జీవాన్ని ఆయనకి ఇవ్వకుండా దేనికోసం నువ్వు అర్పిస్తుంటే అది నీకు పాపముగా మార్చబడుతుంది. నీ శరీరాన్ని ఇచ్చింది దేవుడు కదా, మరి దేవుని కోసం కాకుండా పాపం కోసం నువ్వు ఇచ్చినట్లయితే ఉపయోగం ఏముంది? ఒకసారి ఆలోచించు. ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలి. పరిసయ్యులు యేసయ్యని ఇబ్బంది పెట్టారు. ఈ సుంకం కట్టాలా లేదా కట్టొద్దా అని అడుగుతుంటే ఆ యొక్క కాయిన్ పైన సీజర్ బొమ్మ అనగా కైసర్ బొమ్మ ఉన్నప్పుడు, ఇది కైసర్ బొమ్మ ఉంది కాబట్టి కైసర్కి ఇచ్చేయండి అయ్యా అని క్లియర్గా చెప్తున్నాడు. దేవునిదేదో దేవునికి ఇవ్వండి, కైసర్వేవో కైసరుకి ఇవ్వండి అంటున్నాడు. ఈ రోజున దేవునివేవో దేవునికి ఇవ్వు, దేవుని నీ దగ్గర ఉంచుకోవద్దు. అది ధనమైనా, అది సంపద అయినా, అది నీ యొక్క శరీరమైనా, నీ యొక్క ఆస్తి అయినా, నీ యొక్క సమయమైనా, దేవుని సమయం దేవునికి ఇవ్వు, దేవునికి ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వు, కుటుంబానికి ఇవ్వాల్సిన కుటుంబానికి ఇవ్వు, ఉద్యోగంలో ఇవ్వాల్సిన ఉద్యోగంలో ఇవ్వు. అప్పుడు నువ్వు ఖచ్చితంగా ఆశీర్వదింపబడతావు. కాబట్టి వాక్యాన్ని బట్టి జీవించుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థిస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సకల సృష్టికి కారణభూతుడా, మహోన్నతుడా, మీకే స్తుతులు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవునయ్యా, ఎవరికి చెందాల్సినవి వారికి చెందే విధంగా మాకు మనసు దయచేయండి. మేము సమానముగా న్యాయము చేసే విధంగా కృప దయచేయండి. మీరు ఇచ్చిన దేహాన్ని, మీరు ఇచ్చిన జీవాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ కాలాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ ధనాన్ని మేము వ్యర్థపరచకుండా అయా మేము తిరిగి మీకు ఇచ్చే విధంగా ఉండడానికి సహాయం దయచేయమని, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించమని, వారి కుటుంబాలను ఆశీర్వదించమని, అయా వారి ప్రయత్నాలను వారి పనులను కూడా దీవించమని, ఆయన వారికి ఎటువంటి అనారోగ్యాలు లేకుండా, ఎటువంటి ఆకలి బాధలు లేకుండా, ఎటువంటి అప్పుల సమస్యలు లేకుండా నాయన సహాయం దయచేసి ప్రతి బిడ్డకు తండ్రి మీరే ఈ రోజంతనూ తోడై ఉండి కాచి కాపాడి బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.